పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా వనరులు పెరిగే అవకాశం ఉండాలి. అయితే జనాభా పెరుగుదల మాత్రం తగ్గటం లేదు. దీంతో ఉన్న వనరుల్ని సద్వినియోగం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి అన్నారు. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ అవగాహనతో ఉండాలని సూచించారు.
సంవత్సరం నుంచి మొదలైంది. బ్రిటిష్ వారి హయాంలో పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరం నుంచి మనం జనాభా లెక్కలు తీస్తున్నాం. అప్పటి నుంచి ప్రతి పది సంవత్సరాలకి మనము జనాభా గణన అనేది మనం చేస్తూ ఉన్నాం. లాస్ట్లో మనకు జరిగింది రెండు వేల పదకొండులో జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సింది కోవిడ్ కరోనా చాలా పీక్ స్టేజ్లో ఉండడం చేత మనకు సంత పూర్తి స్థాయిలో జనాభా గణన అనేది జరగలేదు. బట్ ప్రజెంట్లీ ఇప్పుడు ప్రొజెక్టెడ్గా మన దగ్గర ఉన్న లెక్కల ప్రకారంగా చూసుకున్నట్టయితే నూట ముప్పై ఎనిమిది కోట్ల జనాభా భారతదేశంలో ఉంది. మనం చైనా జనాభాని కూడా దాటిపోయి ఈ రోజున ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశంగా మనం ఉన్నాం. ఇందులో లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. లాభాలు ఏంటి అంటే మరి యూత్, యువశక్తి అనేది అత్యధిక శాతం ఉన్నటువంటి దేశం ప్రపంచంలోనే మన దేశం. అంటే వృద్ధుల పర్సంటేజ్, అంటే ఎవరైతే నాన్ ప్రొడక్టివ్ అని మనం అనుకుంటూ ఉంటామో, శ్రమశక్తిలో భాగస్వాములు కారు అనుకుంటామో, అలాంటి వారి జనాభా తక్కువగా ఉండి పూర్తిగా శ్రమ చేయగలిగినటువంటి యువరక్తం ఉన్నటువంటి జనాభా అత్యంత ఎక్కువగా ఉండడం అనేది ఒక లాభం. దానివల్ల మన ఇండస్ట్రీ కానీ, మన సర్వీస్ సెక్టార్ కానీ, విదేశాల్లో మనం పనిచేయడంలో కానీ అన్నిట్లో కూడా మనం ముందుంటాం. నష్టాలు ఏంటి అంటే మరి జనాభా పెరిగినా వనరులు పెరగవు. ఆ నదులు ఏ నీళ్ళైతే మరి ఇస్తున్నాయో వేల సంవత్సరాల క్రిందట అన్ని నీళ్ళే ఇస్తాయి. ఎంతైతే భూమి అవైలబిలిటీ ఉందో వేలు లక్షల సంవత్సరాల నుంచి అంతే అవైలబిలిటీ ఉంటుంది.
శాసనసభ్యులు నరేంద్ర వర్మ మాట్లాడుతూ జనాభా పెరగకుండా నియంత్రణ చర్యలు పాటించాలని అన్నారు.
మన గ్లోబుని కాపాడుకోవాలి, సమశీతోష్ణ స్థితులను కాపాడుకోవాలి, ఈ రీసోర్స్ని కాపాడుకోవాలి. ఉన్న జనాభాకి తగ్గట్టుగా లైఫ్ ఆహ్లాదంగా ముందరకు తీసుకెళ్ళటానికి అన్ని సోర్సెస్ పెంచుకోవాలి. కానీ జనాభా పెరుగుతున్నారే తప్ప ఇటువంటివన్నీ జరగని పరిస్థితుల్లో ఇటు రీసోర్స్ ఇటు జనాభా రెండు కూడా ఒక సమాంతరంగా ముందరికి వెళ్ళే విధంగా బిడ్డకి బిడ్డకి దూరం, మా మేమిద్దరం మాకు ఒకళ్ళు అంటూ కంట్రోల్ జనాభా. ఇప్పుడు నూట ముప్పై ఎనిమిది కోట్లు వరల్డ్లోనే నెంబర్ వన్ స్థానం ఏంటి జనాభాలో. కానీ మనం నెంబర్ వన్ స్థానంలో ఉండాల్సింది ఆర్థిక పరమైన అంశంలో లైఫ్ ఆహ్లాదంగా ముందుకు వెళ్ళటానికి మన దే దేశంలో అందరూ బాగుండేటట్టుగా ఉండాల్సిన పరిస్థితులు మనం ఉన్న ఉండాలి. కానీ డబ్బులు ఉన్నాళ్ళు లేనోళ్ళు, పేదవారు, మధ్యతరగతి ఇలా రకరకాలుగా ఉన్నారు. దీనన్నిటికీ కారణం అధికమైన జనాభా. అది కంట్రోల్ చేసుకునే విధంగా మనం ఈ డేని తీసుకుంటున్నాం. ప్రపంచ జనాభా దినోత్సవం అంటూ ఒక కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పటి నుంచో చేస్తా వస్తున్నాం. ఈ సెప్టెంబర్.